Tray అనమాట. ఈ హ్యాండిల్ ఇచ్చాడు. ఇది one of the print. This is the packing. Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చేసింది కదా. అసలు గ్యాప్ ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేద్దాము. సో ఏంటంటే మా సిస్టర్కి మ్యారేజ్ అయితే ఫిక్స్ అయింది. ఇది ఎంగేజ్మెంట్ ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ముందు రోజు మనం గిఫ్ట్స్ packing ఇంకా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి దీంట్లో డిస్కస్ చేసేద్దాము. ఇది early morning six o'clock అనమాట. వీళ్ళిద్దరు నన్ను లేపేశారు. యాక్చువల్గా నేను నైట్ నాకు పడుకునేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. నైన్ కోసం ఒక టూ టు త్రీ టైమ్స్ ఫీడ్కి అయితే లెగుస్తాను. అసలు హార్డ్లీ కొంచెం స్లీప్ కూడా ఉండదన్నమాట. పైగా మార్నింగ్ కొంచెం ఎక్కువ స్లీప్ ఎక్కువసేపు పడుకుందామంటే వీళ్ళు పడుకోనివ్వరు. అలా మార్నింగ్ అయితే నేను కంపల్సరీగా లేచిపోవాలన్నమాట. స్లీప్ అస్సలు ఉండదు.
Guys, good morning. It's just six o'clock అనమాట. వీళ్ళిద్దరు లేచి నన్ను లేపేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ రోజంతా మన ఎంగేజ్మెంట్ ముందు ఎలా జరిగిందో అది
Good morning.
Good morning గట్టి చెప్పు.
Good morning.
ఇలా అయితే నా డే స్టార్ట్ అయిపోయింది. కొంచెం కష్టంగా అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ రోజైతే మనకి టూ డేస్ నుంచి అయితే కొంచెం ఈ పనుల్లో బిజీగా ఉన్నాము. ఆహ్, ఏంటంటే భీమవరం అటు ఇటు తిరుగుతూ ఉన్నామనమాట. నేను సంధ్య వచ్చేసి. సో ఈ రోజు అయితే టోటల్గా సంధ్య వచ్చేసి భీమవరంలో మిగతా పనులు చూసుకుంటుంది. నేను వచ్చేసి నేను అవినాష్ ఇంటి దగ్గర వర్క్స్ అయితే కొన్ని కంప్లీట్ చేస్తాము. ఫస్ట్ ఇంకా నైన్ అయితే లేచాక నైన్ పని కంప్లీట్ చేసేస్తే మనకి కొంచెం అంత ఉండదన్నమాట. ఇక్కడ నేనైతే నైన్ ఆ టైంకి అయితే యాపిల్ ప్యూరీ పెడుతున్నాను. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన దగ్గర నుంచి అంటే అన్నప్రాసన స్టా ఏంటి కంప్లీట్ చేశాక మేము ఒక ఫ్రూట్ ప్యూరీను ఇంకా రైస్ విత్ రసంతో అయితే పెడుతున్నాము ప్రజెంట్ వచ్చేసి. ఇప్పుడైతే మేము యాపిల్ ప్యూరీ పెడుతున్నాం కదా, ఇది మార్నింగ్ టైం నైన్ ఆ టైంకి అయితే పెడతాను. ఆఫ్టర్నూన్ లంచ్ టైం వచ్చేసి వన్ ఆర్ టూకి అయితే పెడతాను అనమాట. రైస్ కొంచెం రసంతో కొంచెం సెమీ లిక్విడ్ ఫామ్లో అయితే పెట్టేస్తామన్నమాట. జస్ట్ కొంచెమే పెడుతున్నాము రైస్ వచ్చేసి. అంటే స్లోగా కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తే బెటర్ కదా. అప్పుడు రైస్తో పాటు ఇంకా ఏదైనా వెజిటేబుల్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి స్లోగా అప్పుడు సాలిడ్స్ అలవాటు అవ్వుద్ది అనమాట. నేను ఎప్పుడైనా ఒక వీడియో అనేది చేస్తాను, అస్సలు కుదరట్లేదు. తర్వాత ఇంకా బాత్ చేపిచ్చేసి వాడికి ఇంకా నాప్ టైం అనమాట, వాడు పడుకుంటాడు. తర్వాత ఇప్పుడు మనకి యోచన్ వచ్చాడు, ఏదో కంప్లైంట్ చెప్పాడు అని తీసుకొచ్చాడు, చూద్దాం అది.
Daddy కొడుతుంది.
ఎక్కడ
ఎక్కడ ఎక్కడ?
వస్తున్నా అన్నాడు.
డాడీ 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 ఏంటి కుట్టావంట?
సో, కిడ్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తది కదా! ఈ పంచాయతీలు మనకు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు నయన్ జస్ట్ చిన్ని బాబు కాబట్టి ప్రెజెంట్ అయితే మాకు పెద్ద పంచాయతీలేమి లేవు. ఇంకొంచెం పెద్దయితే గనక సేమ్ పంచాయతీలయితే రిపీట్ అవుతాయన్నమాట.
మేము రిటర్న్ గిఫ్ట్స్లో ఏమేమి తీసుకున్నామో, మేము ఎలా ప్యాక్ చేస్తామో టోటల్గా అంతా కూడా మీకైతే చూపించేస్తాను. రండి, సెటప్ అంతా చూసేద్దాం మనము.
సో, మేము లాస్ట్ వీక్ ఒకసారి హైదరాబాద్ వెళ్ళామనమాట Return gifts తీసుకోవడానికి. ఈ Return gifts ఇంకా కొంచెం శారీ షాపింగ్ అన్నీ చేయడానికైతే హైదరాబాద్ వెళ్ళాం. సో, ఇక్కడ Return gifts అన్నీ కూడా మేము బేగం బజార్‌లో అయితే తీసుకున్నాము. ఇవి హండ్రెడ్ అనమాట. హండ్రెడ్ పీసెస్ వచ్చేసి తీసుకున్నాము. ఇంకా అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. తాంబూలాలకి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. ఇక్కడ పెళ్లి కూతురు వచ్చేసి ఇంకా కట్ చేస్తుందనమాట. ఓపెన్ చేస్తుంది బాక్సులన్నీ. ఆహ్, తినే అనమాట మా చెల్లి సంధ్య అనమాట. తిందే పెళ్ళిప్పుడు. ఇప్పుడు చూడటానికి చిన్నపిల్లగా ఉంది. తనకప్పుడే పెళ్ళేంటని అందరూ కామెంట్ సెక్షన్‌లో పెట్టకండి. తను చూడటానికి చిన్నపిల్లగా ఉంటది. అదేం చిన్నపిల్లేం కాదు. సో, ఇప్పుడైతే ఎంగేజ్‌మెంటు. నెక్స్ట్ మంత్ వచ్చేసి మ్యారేజ్ ఉంటుందనమాట. ప్రెజెంట్ అయితే మేము ఎంగేజ్‌మెంట్ కోసము ఆహ్, తక్కువ మెంబర్సే ఉంటారు కాబట్టి హండ్రెడ్ మెంబర్స్ కోసం వచ్చేసి ఇలా హండ్రెడ్ పీసెస్ అయితే ఆర్డర్ చేసామనమాట. ఇవొచ్చేసి మనకి ఇప్పుడు అన్నీ ట్రెండింగ్‌లో ఉన్నాయి కదా! పిచ్‌వై మోడల్‌లోనే అన్నీ ట్రెండింగ్‌లో ఉన్నాయి. ఇవి కూడా మేము పిచ్‌వై మోడల్‌లోనే చూసాము. మనం శ్రీమంతం టైంలో మనము పిచ్‌వై జార్స్ అవి తీసుకున్నాం కదా! అవి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా చూసామక్కడ. మేము బేగం బజార్‌లో చూసాము. సేమ్ జార్స్ ఇంకా కొంచెం తక్కువ ప్రైస్‌కైతే ఉన్నాయన్నమాట. సో, హోల్‌సేల్ ప్రైస్‌కైతే ఇంకా తక్కువగా వస్తాయి. ఎవరికైనా Return gifts కావాలంటే ఓకే వెళ్ళొచ్చు అక్కడ బేగం బజార్‌లో. ఆహ్, అన్నీ ఇప్పుడు ట్రెండింగ్‌వి ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే మ్యాక్స్ మాకైతే కనిపించాయన్నమాట. ఇదొచ్చేసి పిచ్‌వై ట్రే అనమాట ఇది. మంచి సైజే ఉంది. మీకు ఈ ట్రే అంతా చూపించడానికైతే మేము అది ఓపెన్ చేస్తున్నాము. నా యోచన కూడా హెల్ప్ చేయడానికైతే మంచి రెడీగా ఉన్నాడనమాట.
గైస్, ఇది ట్రే అనమాట. ఇది హ్యాండిల్ ఇచ్చాడు. ఇలాగ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనము ఒక ప్యాకింగ్లా అయితే చేద్దాం. ఇక్కడ మా యోచన్ హెల్ప్ చేస్తున్నాడు అనమాట, అన్నీ తీసుకొస్తున్నాడు చూడండి. వెరీ హెల్ప్ఫుల్ గాయస్ అందరు నా దగ్గరే ఉన్నారు. మా యోచన వచ్చేసి ఇక్కడ చాలా హెల్ప్ చేశాడు చెప్పాలంటే. అక్కడ బాక్స్లో ఉన్న ఇవన్నీ ఉన్నాయి కదా, గిఫ్ట్ బాక్సెస్ అన్నీ కూడా వాడే తీస్తాడనమాట. ఓన్లీ పెద్ద బాక్స్లోనే కాదు, ఇంకా టూ పెద్ద బాక్స్లు ఉన్నాయి కదా, వాటిలో కూడా వాడే తీసి మళ్ళీ అందులో కవర్లో పెట్టేశాక కూడా అది కూడా వాడే పెట్టేశాడు. పాపం చాలా హెల్ప్ చేశాడు. వాడికి ఏజ్ ఏజ్కి మించిన హెల్పే చెప్పాలంటే. ఇలా మేము గిఫ్ట్స్ ప్యాక్ చేస్తుంటే ఇప్పుడు మా టీం లీడర్ వచ్చారనమాట రంగంలోకి ఎలా చేయాలో చెప్పడానికి.
బాక్స్ ఇదా? ఇలా ఉందా?
పర్ఫెక్ట్ ఇది పెట్టి అందులో వేసేయండి, సరిపోయింది, హ్యాపీ. జాకెట్ ముక్క అందులో వేసేయండి.
ఇలా మా ఆయన గైడెన్స్తో మేము గిఫ్ట్ packing చాలా ఫాస్ట్గా అయితే చేసేసాము. సంధ్య వచ్చేసి ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నెయిల్స్ సెట్టింగ్ అయితే పర్మనెంట్ నెయిల్స్ ఫిక్స్ చేసుకోవడానికి అయితే వెళ్తుందనమాట. సో ఈ గిఫ్ట్ ప్యాకింగ్కి అయిపోయాక ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి ఒక ప్లాన్ చేసుకుందనమాట. సో మేమైతే వచ్చేసి ఇక్కడ గిఫ్ట్ packing అంతా ఫస్ట్ అయితే నేను అనుకున్నాను బాక్స్ ఓపెన్ చేసి అందులో అన్నీ పెట్టి మళ్ళీ బాక్స్లో పెట్టి ప్లాస్టర్ వేసి అది పెడదాం అనుకున్నాము. అలా అయితే చాలా ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. ఇలా అయితే కొంచెం నీట్గా ఉంటుంది కానీ ఎక్కువ టైం అయిపోతుంది. అలా కాకుండా ఇంకా డైరెక్ట్గా బాక్స్లో కవర్లో వేసేసి ఇంకా పక్కన తాంబూలం పెట్టేద్దామని చెప్పి కొంచెం ఈజీగా, మాకు టైం లేదు కదా త్వరగా అయిపోతుందని చెప్పి ఇలా అయితే ప్యాక్ చేసాం. ఫస్ట్ అయితే నేనైతే ఇలా ప్యాక్ చేద్దామని చెప్పి అనుకున్నాను. బట్ ఆ వేనే ఇంకా మాకు చాలా ఈజీగా అయితే అయిపోయిందనమాట. ముగ్గురం చేసాం కాబట్టి చాలా ఫాస్ట్గానే చేసాము. ఒక వన్ అవర్లో అయితే కంప్లీట్ చేసాము. మా యోచన కూడా హెల్ప్ చేశాడు కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేయగలిగామన్నమాట. ఇక్కడ మా యోచన చేసే కొన్ని చిలిపి చిలిపి పనులు అయితే కెమెరాలో అయితే రికార్డ్ అయిపోయినాయి.
ఇంకా రాయొచ్చు.
బాబాయ్, బాబాయ్.
యోజన్కి అయితే లంచ్ టైం అయిపోయింది. సో అమ్మ అయితే ఇంకా లంచ్ కూడా కిందకి తీసుకొచ్చేసింది. వాడికి అక్కడే ఇంకా పెట్టేసా అనమాట. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా టైర్డ్ అయిపోయా అనమాట, చాలా నీరసంగా అయిపోయింది. ఇంకా అవినాష్ సంధ్యానే మొత్తం అంతా ఇంకా ప్యాకింగ్ కవర్లో పెట్టేసి వాళ్ళు ఇంకా మొత్తం సెట్ చేసేసారనమాట. చాలా డేస్ తర్వాత పని చేస్తే ఎలా ఉంటుంది, ఇలానే ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు పని చేస్తూ ఉండాలి, అప్పుడు ఈ టైర్డ్నెస్ అనేది పెద్ద తెలియదు అనమాట. అంటే ఇలా ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత కొంచెం మనం ఎక్కువ వర్క్స్ అనేవి చెయ్యం కదా, చేయకుండా ఒకేసారి చేస్తే ఇలాగే కొంచెం టైర్డ్ అయిపోతాము. అలా అందుకనే అప్పుడప్పుడు అలా కూర్చోకుండా అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న పనులు చేస్తే అంత టైర్డ్ అవ్వమన్నమాట.
ఇది వచ్చేసి engagement ring platter అనమాట. ఇది సంధ్య వాళ్ళ ఫ్రెండ్ సంధ్యకి గిఫ్ట్ చేసింది. తను రెజిన్వి కొన్ని కొంచెం బిజినెస్ అది స్టార్ట్ చేసింది అనమాట. సో ఈ రింగ్ ప్లాటర్ కూడా తను తనే చేసి తను గిఫ్ట్ అయితే చేసింది సంధ్యకి. నేను వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగా చేసింది.
తర్వాత ఇంకా ఒక ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనుకున్నా. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూశాను, మ్యాజిక్ ప్యాక్ అని చెప్పి. Two spoons sugar, one spoon అదే హాఫ్ స్పూన్ పసుపు వేసి అందులో కొంచెం మిల్క్ వేసి ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్నాక అది కొంచెం అంటే ఎలా అవ్వాలంటే కొంచెం పొంగాలి. మనం మిల్క్ అనేది ఎలా పొంగుద్ది అట్లానే పొంగించుకోవాలి. లోపల నా ఫేస్ చూసారంటే అన్నీ చూసారా కొంచెము అంటే ఇలా డెలివరీ తర్వాత మనం స్కిన్ కేర్ సరిగ్గా తీసుకోకపోతే అట్లాగా ప్యాచెస్లా వచ్చేసింది అనమాట. సో ఇలా అయిన తర్వాత కొంచెం అది ఆఫ్ చేసేసుకొని స్టవ్, అందులో కొంచెం బేసన్ అనమాట, అంటే శనగపిండి ఉంటుంది కదా, అది శనగపిండి కొంచెం ఒక టూ స్పూన్స్ వేసుకొని అది కొంచెం ఎలా రావాలి ఒక థిక్నెస్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. మనకి అర్థమవుద్ది అది ఒక ఎలా ఉంటుందంటే షుగర్ ఆల్రెడీ షుగర్ కలిసింది కాబట్టి కొంచెం క్యారమెల్ ఫామ్లా ఉంటుంది. ఇంకా హనీ వేసాక ఇంకా కొంచెం ఇలా సెమీ లిక్విడ్లా ఉంటుందన్నమాట. ఇది ఫేస్ అంతా రాసాక నేను తర్వాత చూపించడం మర్చిపోయాను. ఇక్కడ మేము ఏంటంటే రెడీ అయిపోయి అదే గెస్ట్స్ వస్తున్నారనమాట, అంటే పెళ్ళికొడుకు వాళ్ళు వస్తున్నారు, రేపు ఎంగేజ్మెంట్ కదా, వాళ్ళని ఇన్వైట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇలా ఫేస్ చూస్తే బాగానే ఉంది, అంటే సేమ్ ప్యాచెస్ అయిపోలేదు కానీ జస్ట్ స్కిన్ అనేది క్లియర్ అయింది, ట్యాన్ ప్యాక్లా అయితే వర్క్ అయింది. ఓకే, ఒక వీక్లీ వన్స్ పెట్టుకుంటే ఓకే అనమాట. సో సో మేము వచ్చేసరికి వాళ్ళు వచ్చేసారనమాట. వాళ్ళని కొంచెం ఇన్వైట్ చేసుకొని ఇంకా వాళ్ళకి రూమ్స్ అనేవి అలొకేట్ చేసాక మా యోచన్ కూడా నేను కొంతసేపు రూమ్స్లో ఆడుకుంటా అని చెప్పి అన్నాడు అనమాట. అంటే వాడి కోసం ఇంకా ఇంకా అందరు గెస్టులు రాలేదు, సో వాడి కోసం అయితే రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు వాడిని ఆడిచ్చేసాను అనమాట. నేను ఇలా కంఫర్టింగ్కి అయితే వచ్చి
పైకి వెళ్ళిన తర్వాత ఫోన్ మాట్లాడతా.
అవునా,
అవును.
ఓకే మాట్లాడు.
మాట్లాడి ఇంకా పడుకుంది.
ఇలా అయితే మా యోచన్ ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. సో అందుకని చెప్పి వాడిని రూమ్లో కొంతసేపు అయితే ఆడిచ్చామన్నమాట. తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఏంటంటే రేపు ఎంగేజ్మెంట్ కాబట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చేయాలి. రేపు ఎలా జరిగిందో కూడా నేను కుదిరితే పోస్ట్ చేస్తాను, కుదిరితే కనుక. సో ఇంటికి వెళ్ళాక నేను ఏం చేశానంటే నా శారీ ప్రీప్లీటింగ్ కూడా పెట్టేసుకున్నాను. శారీ ప్రీప్లీటింగ్ వీడియో కూడా నేను రికార్డ్ చేశాను, ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా నేను వీడియోస్ అన్నీ రికార్డ్ చేశా కానీ అప్లోడ్ చేయడానికి నాకు ఎడిటింగ్ ఇంకా తమ్నైల్ ఎడిటింగ్కి టైం సరిపోవట్లేదు అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. పెళ్ళయ్యే వరకు కొన్ని షాపింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, కుదిరితే సా నయన్కి ఏమేమి సాలిడ్స్ పెడుతున్నాను జర్నీలో అవన్నీ కూడా నేను కుదిరితే అయితే పోస్ట్ చేస్తాను. సో ఇలాగా ఈ వీడియో అయితే అయిపోయిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి guys. Thank you for watching my video. Thank you for supporting me. Thank you so much.